కాకినాడ జిల్లాలో శ్రీ సీతారాముల వారి దివ్య కళ్యాణం రత్నగిరిపై ఘనంగా నిర్వహించారు. ముందుగా చైర్మన్ రోహిత్, ఈవో వీర్ల సుబ్బారావు దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించారు. వేద పండితుల ఆశీర్వచనం నడుమ వేద మంత్రాలతో వేలాది మంది భక్తుల నడుమ సీతారాముల వారి కళ్యాణంను నిర్వహించారు. కళ్యాణ వేదికను వివిధ రకాల పుష్పాలతో అలంకరించారు. మంగళ హారతితో కళ్యాణ కార్యక్రమాన్ని ముగించారు.
ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. గోవిందా విష్ణు
శాశ్వతగం శివమచ్యుతం
నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం
నారాయణ పరో జ్యోతిరా.
శ్రీ వీరవేంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య చరణ సన్నిధిలో క్షేత్రపాలకులైనటువంటి సీతారామచంద్రుల వారి దివ్య కళ్యాణోత్సవం అత్యంత వైభవపేతంగా ఈ స్వామివారి క్షేత్రంలో చేయడం జరిగింది. సత్యనారాయణ స్వామి వారు ప్రతినిత్యము కూడా కళ్యాణం చేసుకునేటప్పుడు క్షేత్రపాలకులుగా సీతారాముల వారి పెళ్లి పెద్దలుగా ఉండి నిత్య కళ్యాణోత్సవం సత్యనారాయణ స్వామి వారి నిత్య కళ్యాణోత్సవం జరిపిస్తారు. ఏడాదికి ఒకసారి జరిగే సీతారాముల వారి దివ్య కళ్యాణోత్సవానికి సత్యనారాయణ స్వామి వారి దంపతులు పెళ్లి పెద్దలుగా ఉండి ఇక్కడ స్వామివారి సీతారామచంద్రమూర్తి యొక్క దివ్య కళ్యాణోత్సవాన్ని అత్యంత వైభవపేతంగా జరిపించారు. చాలా మంది భక్తులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దేవస్థానం అనువంశిక ధర్మకర్తలు, అలాగే కార్యనిర్వహణ గారి వారు, చాలా మంది అధికారులు కూడా వచ్చి స్వామివారి కళ్యాణోత్సవాన్ని తిలకించి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు తీసుకుని ధన్యులయ్యారు. జై సత్యదేవ.